నేటి పత్రికా సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దల ఆర్ కృష్ణ గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైన మన జేఏసీ కన్వీనర్ ముత్యం వెంకన్నగౌడ్ గారు, మరియు కో చైర్మన్ సుధాకర్ రెడ్డి గారు, కో కన్వీనర్ భానుప్రకాష్ గారు, అదేవిధంగా మనకు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు B C and O C employees association, అదేవిధంగా కంపెనీ సెక్రటరీ ప్రెసిడెంట్స్, మరి ఇతర కార్యవర్గ సభ్యులు, నాయకులు, సోదరి సోదరులందరికీ, ఇంజనీర్స్కి, ఈ పత్రికా సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ, మనకు ఒక విద్యుత్ రంగ సంస్థ అనేది సంస్థలు చాలా ముఖ్యమైన భూమికను మన రాష్ట్రంలో పోషిస్తాయి. మరి మనం గతంలో బీఆర్ఎస్ పరిపాలనలో మనం చూసినట్లయితే ఆనాడు ఉన్నటువంటి మేనేజ్మెంట్ కానీ, ఆనాడు ఉన్నటువంటి సీఎండీలు కానీ నామినేషన్ బేస్ మీద ప్రభుత్వం నియమిస్తూ వచ్చిన వాళ్ళు. మరి ఈరోజు మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల పనితీరును బట్టి ప్రజలు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంచి నిర్ణయాలు, ఒక స్టెప్ ఏంటంటే విద్యుత్ రంగ సంస్థలలో కూడా ఐఏఎస్ అధికారులను నియమించాలనేది ఒక నిర్ణయం తీసుకొని ఐఏఎస్ అధికారులను నియమించడము. మనం కూడా ఏమనుకున్నామంటే ఐఏఎస్ అధికారులు అంటే రూల్స్ రెగ్యులేషన్స్ చట్ట ప్రకారం రాజ్యాంగ ప్రకారం వెళ్తారు. మన సంస్థలలో అపరిష్కృతంగా ఉన్నటువంటి రెండు సమస్యలు కూడా వీళ్ళు పరిష్కరించినాకనే ముందుకెళ్తారని మనం భావించాం. మరి ఇంకొక అంశం ఏంటంటే ఈరోజు డిప్యూటీ సీఎం గారు, ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే కొందరి కొన్ని కులాలు ఓట్లు వేస్తున్నా లేకపోతే కొందరు వేస్తున్నా అధికారంలోకి రాలేదు. ఈ రాష్ట్రంలో ఉన్న ఓసీబీసీ కులాలు కూడా ఓట్లు వేస్తూనే ఇవాళ అధికారంలోకి వచ్చినాయి. మరి ఇవాళ డిప్యూటీ సీఎం గారు ఏం చెప్పిందంటే, ఈ మధ్యన మనం ఏమనుకున్నామో మనకు ఈ రివ్యూ అంటే మనకు ప్రభుత్వం రాగానే కూడా ఇంకొక మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ట్రాన్స్కో జెన్కోని ఎఫ్ఏసీలతో నడిపేయడం అనేది ఇప్పుడు దాదాపుగా తొమ్మిది నెలలు అయిపోయింది. ఇప్పటికీ ఫుల్ అడిషనల్ ఛార్జ్తోనే మన ట్రాన్స్కో జెన్కోని ప్రభుత్వం నడిపిస్తూ ఉంది. ప్రభుత్వం వచ్చిన ఒక మంత్లోనే అటు డిస్కంలో ఉన్న డైరెక్టర్స్ని టర్మినేట్ చేసి అక్కడ ఉన్న చీఫ్ ఇంజనీర్లకే అడిషనల్ ఛార్జీలు ఇచ్చేసి నడిపిస్తా ఉన్నారు. ఒకవైపు నోటిఫికేషన్ కూడా ఇచ్చుకున్నారు. ఇప్పటికీ డైరెక్టర్లకు నియామకం అయిపోతుందో లేదో తెలియదు. ఒకవైపు ట్రాన్స్కో జెన్కో సీఎండిగా ప్రభుత్వం రాగానే రిజీవ్ గారిని అపాయింట్ చేయడం జరిగింది. రిజీవ్ గారు మళ్ళీ ఆరు నెలలకే సార్ని మార్చి మళ్ళీ రొనాల్డ్ రోస్ గారు వచ్చిండ్రు. మళ్ళీ వీరు కూడా ఎప్పుడు పోతారు అనే చర్చ ఉద్యోగులలో నడుస్తూ ఉంది. అంటే ఇంత క్లిష్టమైనటువంటి, అంటే డైరెక్టర్స్ని ఇంకా అపాయింట్మెంట్ చేయలేదు, ఒకవైపు పూర్తి స్థాయిలో ట్రాన్స్కో సీఎండిని, జెన్కో సీఎండిని నియమించలేని పరిస్థితిలో ఉన్నప్పటి ఉన్నటువంటి ప్రభుత్వము ఉన్నట్టున్నట్టుగా ఈ మధ్య ఏం జరిగిందంటే, మనం గతంలో అసలు ఈ రెండు అంశాల మీద ఏం జరిగిందో కొంత బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తా. మనకి ఈ ప్రభుత్వం రాకముందు రెండు అంశాలు పెండింగ్లో ఉన్నాయి. ఒకటి కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీకి సంబంధించింది, రెండోది మెరిట్ కమ్ సీనియారిటీ. ఈ కాన్సిక్వెన్షియల్ సీనియారిటీలో గతంలో రెండు వేల మూడు నుంచి ప్రమోషన్లలో రిజర్వేషన్లు అమలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ ఇవ్వాలని కూడా government G O G O M S number twenty సిక్స్ని అమలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమం లోపల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మన విద్యుత్ సంస్థలలో కూడా ఏం జరిగిందంటే ఆ జీవోలను మిస్ఇంటర్ప్రిట్ చేసి తప్పుగా అన్వయించి అది ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఏమైందంటే ఇప్పుడు వాళ్ళకు రావాల్సినటువంటి రేషియోలు ఉన్నత స్థాయి పోస్టులలో ఎక్కువ అయిపోయినాయి. ఇప్పుడు మన విద్యుత్ సంస్థలలో పరిస్థితి చీఫ్ ఇంజనీర్ స్థాయిలో ఆల్రెడీ సీజ్ అయిపోయింది, ఇక బీసీలు ఓసీలు వచ్చే పరిస్థితి లేదు. నెక్స్ట్ ఎస్సీ క్యాడర్లో కూడా అదే పరిస్థితి. ఇంకొక మూడు నాలుగు సంవత్సరాలు అయితే డిఈ క్యాడర్లో కూడా బీసీలు ఓసీలు కనిపించే పరిస్థితి కూడా లేదు. మరి రాజ్యాంగం ఏం చెప్తా ఉన్నది, చట్టం ఏం చెప్తా ఉన్నది, హైకోర్టు సుప్రీంకోర్టు తీర్పులు ఏం చెప్తా ఉన్నది మనం ఒకసారి చూసినట్లయితే భారత రాజ్యాంగం it self article fourteen A ఏం చెప్తున్నదంటే అడిక్వేట్ రిప్రజెంటేషన్ లేనట్లయితే ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లలో రిజర్వేషన్ ఇవ్వాలి, అది మనం వద్దని చెప్పట్లేదు, ఇవ్వాల్సిందే. తర్వాత కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ అంటే ఒక ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీ ఒక్కసారి ప్రమోషన్ తీసుకున్న తర్వాత ఆరు వార్లు వచ్చిన తర్వాత అతనికి కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ నెక్స్ట్ క్యాడర్ ఇవ్వాలన్నా కూడా ఆ క్యాడర్లో అడిక్వేట్ రిప్రజెంటేషన్ లేనప్పుడు అని రాజ్యాంగం చెప్తా ఉన్నది. గవర్నమెంట్ జీవోలు కూడా అట్లనే చెప్తున్నాయి, చట్టం కూడా అదే చెప్పింది. కానీ గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఆ జీవోలను తప్పుగా అన్వయించి ఇంప్లిమెంట్ చేయడం వల్ల అంటే ఒక వ్యక్తి ఆరు ఆరులో ప్రమోషన్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ క్యాడర్లో కూడా అడిక్వేట్ రిప్రజెంటేషన్ వాళ్ళ ప్రాతినిధ్యం ఉన్నా కూడా ఇచ్చుకుంటా పోవడం వల్ల ఇవాళ పరిస్థితి ఏమైంది, మొత్తం పై క్యాడర్లలో వాళ్ళకు రావాల్సిన షెడ్యూల్ కాస్ట్ అంటే పదిహేను శాతం ఉండాలి, షెడ్యూల్ ట్రైబ్ అంటే ఆరు శాతం, ఇప్పుడు పది శాతం చేసిండ్రు. ఆ పర్సంటేజ్ల కంటే మించిపోయి వందకు వంద శాతము, వందలో తొంభై శాతం కూడా ఎస్సీ ఎస్టీల యొక్క ప్రాతినిధ్యం పెరిగిపోయింది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు గతంలో రెండు వేల పదకొండులోనే అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో ఒక కేసు వేసిండ్రు. అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఏం చేసిందంటే ఆ జీవో ట్వంటీ సిక్స్ని క్వాష్ చేసింది, అసలు కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ చేయొద్దని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇదే రాష్ట్ర ప్రభుత్వం state of Telangana versus S Prakash ఈ డివిజన్ బెంచ్లో ప్రభుత్వమే కేసు వేసింది. ఎందుకంటే మేము జీవో ట్వంటీ సిక్స్ కూడా ఇస్తాము, కాన్సిక్వెన్షియల్ కూడా మేము వాళ్ళకు ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు ఇస్తామని చెప్పి చెప్పినప్పుడు డివిజన్ బెంచ్లో పూర్తి స్థాయిలో వాదోపవాదనలు జరిగిన తర్వాత డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పు ఏంటంటే జీవో ట్వంటీ సిక్స్ కూడా అమలు చేయండి, అంటే ప్రమోషన్లో రిజర్వేషన్ పెట్టండి, అదేవిధంగా కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ కూడా ఇవ్వండి, కానీ ఎప్పుడు ప్రాతినిధ్యం లేనప్పుడే. కానీ చాలా డిపార్ట్మెంట్లలో, తెలంగాణ విద్యుత్ సంస్థలలో కూడా, ఉమ్మడి ఏపీలో కూడా అదే తప్పులు జరిగినాయి. కాబట్టి ఇవాళ ఈ పరిస్థితి ఉంది. హైకోర్టు తీర్పు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది డిసెంబర్లో. అప్పటికే మనకు తెలంగాణ ఓసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళు ఒక పిటిషన్ వేసిండ్రు. సేమ్ సిమిలర్ ఆర్డర్ వచ్చింది. సిమిలర్ ఆర్డర్ వచ్చిన తర్వాత మన వాళ్ళు ఏం చేసిండ్రు, దాదాపు ట్వంటీ ట్వంటీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి మనం మేనేజ్మెంట్లో కలుస్తూనే ఉన్నాం. అప్పటికే అసలు ప్రభుత్వం ఎక్కడ లేని సమస్య మన విద్యుత్ సంస్థలలో ఉన్నది. ఆ ఉద్యోగుల విభజన అసలు ఎందుకు రిలీజ్ చేసిందో తెలియదు, ఏమైందో తెలియదు. తప్పుడు న్యాయ సలహాలతోటి మనం మేనేజ్మెంట్లో తప్పు నిర్ణయాల వల్ల వందల కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఆ న్యాయవాది ఎవరు? సీనియర్ అడ్వకేట్ విద్యాసాగర్. అప్పుడు విద్యాసాగర్ని పెట్టిండ్రు. నేను ఈ మధ్య ఇప్పుడు విద్య ఇప్పుడు మన కాంటెంప్ట్ కేసు ఏమైంది, మనము మేనేజ్మెంట్ సీఎండి గారు అప్పుడు ప్రభాకర్ రావు గారు ఏం చెప్పారంటే, లేదండి మీరు జేఏసీ నుంచి గొడవ చేయకండి, ఆందోళన చేయకండి. అప్పటికే మనం ఎన్పీడీసీలో ఒక ధర్నా పెట్టినాం, మీరు పెట్టకండి, ఎలక్షన్స్ దగ్గర వస్తున్నాయి, మేము తప్పకుండా చేస్తామని చెప్పింది. చెప్పి ముగ్గురు సీఎండీలు కూడా మమ్మల్ని ఓసీబీసీ జేఏసీ నుంచి పిలిచిండ్రు. విద్యుత్ సౌధలో ఒక మీటింగ్ జరిగింది. ఆటి మీటింగ్లో కూడా నెలకు చేస్తాము, రెండు నెలలకు చేస్తామని చెప్పి ఎలక్షన్ దాకా తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఎలక్షన్లు అయిపోయిన వెంటనే ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మాది, ఈ రివ్యూ ఆఫ్ ప్రమోషన్స్ కానీ మెరిట్ కమ్ సీనియారిటీ కానీ అనగానే మనం కూడా ఏమనుకున్నామంటే అప్పటికి కూడా మేనేజ్మెంట్తో గొడవలు ఎందుకు సరే అని ఉండడం వల్ల ఇంకా వాళ్ళు చేయలేదు. ఏం చెప్పిన దానికి సాకుగా మన సుప్రీంకోర్టులో కాంటెంప్ట్ కేసు పెండింగ్ ఉన్నది, ఆ కేసు అయిపోగానే చేస్తామని చెప్పారు. అసలు రెండు కలిపి చేస్తామన్నారు, ఉద్యోగుల విభజనతో పాటుగా ఈ కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ కూడా చేస్తామని చెప్పడం జరిగింది. చివరికి ఏమైందంటే సుప్రీంకోర్టులో కేసు వీళ్ళు ఏపీ వాళ్ళు కంటెంప్ట్ చేయడం జరిగింది. ఆ కంటెంప్ట్ కేసు సీరియస్ అయిపోయింది. సీరియస్ అయినాక వాళ్ళకు నెల రోజులు కూడా టైం ఇచ్చే పరిస్థితి సుప్రీంకోర్టులో కనబడలేదు. వెంటనే మేము ఆగ మేఘాల మీద కంటెంప్ట్ కేసు మేము క్లోజ్ చేసుకోవాలి, చాలా సీరియస్ ఉన్నది కుమారస్వామి గారు, మీరు కొంచెం ఓపిక పట్టండి, తప్పకుండా అయిపోయినా చేస్తామన్నారు. అట్లా ఎలక్షన్స్ అయిపోయినాయి, ప్రభుత్వము ఓడిపోయింది, మరి మేనేజ్మెంట్ సీఎండీలు కూడా మారిపోవడం జరిగింది, మరి కొత్తగా ఐఏఎస్లు రావడం జరిగింది. అయితే మరి వాళ్ళకి తెలియదని కాదు, ఇలా ఐఏఎస్ అధికారులకు కూడా ఈ సబ్జెక్ట్ తెలియదని కాదు, ఈ కాన్సిక్వెన్షియల్ సీనియారిటీకి సంబంధించి అటు జిఏడి డిపార్ట్మెంట్లో, అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీలో, పోలీస్ డిపార్ట్మెంట్లలో, తర్వాత ఈ మధ్య మేము నిన్ననే సెక్రటరీలో తెలిసింది ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కూడా అది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మన దగ్గర మాత్రము ఇంప్లిమెంట్ చేయలేదు. అప్పుడు సుప్రీంకోర్టులో కాంటెంప్ట్ కేసు క్లోజ్ కావాలనే ఉద్దేశంగా కండిషనల్ ప్రమోషన్లు ఇచ్చారు. ఆ కండిషనల్ ప్రమోషన్లతో ఎంత ప్రమాదం మనకు తెలుసు. గతంలో మనము ఉద్యోగుల విభజనకు సంబంధించి అప్పుడు కూడా ఇంతే, వన్ సైడెడ్ రిలీవ్ చేసి అందరికీ కండిషన్లు ఇచ్చేసిండ్రు, మనందరికీ ప్రమోషన్లు క్యాన్సిల్ అయిపోయినాయి, ఆర్డర్సే క్యాన్సిల్ అయిపోయినాయి. ఆర్డర్స్ క్యాన్సిల్ అయిపోయి కొందరికి రివర్షన్ కూడా వచ్చినాయి.
ఈ ఇక్కడ ఉన్నటువంటి అసోసియేషన్లు ఏం చెప్తా ఉన్నాయి, అప్పుడేమో అది మేము చేసినామని చెప్తున్నారు. ఇప్పుడు నిన్న మెసేజ్లు ఏం పెట్టుకుంటున్నారు, వాట్సాప్ మెసేజ్లలో మేనేజ్మెంట్ ప్రమోషన్ యొక్క ప్రక్రియను మొదలుపెట్టిండ్రు, సంతోషం అనిపిస్తుంది, సంతోషంగానే మెసేజ్లు పెడుతున్నారు. మరి రివర్షన్ గురించి సంతోషంగా మెసేజ్ పెట్టారు ఎందుకు? రివర్షన్ బాధ్యత ఎవడు వహించిండు? ఇవాళ ఒక చీఫ్ ఇంజనీర్గా మొన్న ఎస్సీగా సీగా ప్రమోషన్ తీసుకున్నారు, నాలుగైదు సంవత్సరాలు సీగా పనిచేసి మళ్ళీ రివర్షన్ అయిపోయి ఎస్సీగా రిటైర్ అయిపోయింది. మరి ఆ చీఫ్ ఇంజనీర్ ఇప్పుడు డైరెక్టర్ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉందా లేదా? ఎందుకంటే ఆయన ఆర్డర్ ప్రమోషన్ ఆర్డర్ క్యాన్సిల్ అయిపోయింది. అంటే ప్రమోషన్లలో కానీ ఏ ఆర్డర్లలో కండిషన్లు పెట్టి ఇల్లీగల్ ప్రమోషన్లు ఇవ్వద్దని మనం అడుగుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి సంఘాల అసోసియేషన్లు ఏం చెప్తున్నాయంటే కండిషన్లు పెట్టుకొని ఏదైనా చేయండి అని ఒక వాయిస్ తీసుకొచ్చింది. మనం ఎప్పుడైతే అపోజ్ చేయగానే మళ్ళీ వెంటనే మాట మార్చేసి ఏం చేసింది, ఈ మధ్య రిప్రజెంటేషన్లు మాకు ఇప్పుడు కొత్తగా డిప్యూటీ ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎం గారు ఏమనుకున్నారంటే ముందే ట్రాన్స్ఫర్ పాలసీ ప్రమోషన్లో పంచాయతీ తేలేటట్లేదు, ట్రాన్స్ఫర్ పాలసీ అని చెప్పేసి ఒక రివ్యూ మీటింగ్ జరిగింది సీఎండీస్కి డైరెక్టర్స్కి. మళ్ళీ అందరూ బయటకు వచ్చేసిన తర్వాత ఏమనుకున్నారు, ట్రాన్స్ఫర్స్ ఏమో ప్రమోషన్ లేవనుకున్నారు. మళ్ళీ ఏమైందో ఏమో మళ్ళీ అసోసియేషన్ యూనియన్లు లేదు లేదు మాకు ప్రమోషన్లు ముందు కావాలి, ట్రాన్స్ఫర్లు తర్వాత పెట్టండి అంటున్నారు పాలసీ. ఈ ఇప్పుడు ఇచ్చినటువంటి లెటర్లలో ఏం పెడుతున్నారు, ప్రమోషన్లు ఏ విధంగా ఇచ్చినా పర్వాలే, కండిషన్ పెట్టుకో ఏమైనా పెట్టుకో. అసలు కండిషన్ పెట్టి ఇచ్చే ప్రమోషన్కి వీళ్ళకి వేయాలని ఉన్నది. మన సీఎండి గారిని కలిసినప్పుడు సార్ వాళ్ళకి వేయాలని ఉన్నది, మేము ఒక నాలుగు పేర్లు ఇస్తాం, మాకు కూడా ఒక చీఫ్ ఇంజనీర్ ఇవ్వండి ఇస్తారా? కండిషన్ దానికి ఎవరికి ఇచ్చినా కండిషనే కదా అని చెప్తే మరి ఈరోజు మళ్ళీ ఒక రివ్యూ మీటింగు డిప్యూటీ సీఎం గారి దగ్గర జరిగినట్లు తెలిసింది. ఇమీడియట్గా పాత పద్ధతిలో ఈ పాత పద్ధతిలో ప్రమోషన్లు, ఎందుకంటే మనకు అఫీషియల్గా మేనేజ్మెంట్ నుంచి ఏం చేస్తున్నారు అనేది రొనాల్డ్ రోస్ సీఎండి గారు వచ్చిన తర్వాత జాయింట్ మీటింగ్ ఇచ్చారు. బీసీఓసీ ఎంప్లాయీస్కి జాయింట్ మీటింగ్ జరిగింది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా జరిగింది. మన రిప్రజెంటేషన్ మన వాదనలు మనం చెప్పినాము, వాళ్ళ వాదనలు వాళ్ళ రిప్రజెంటేషన్ వాళ్ళు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత అఫీషియల్గా మేనేజ్మెంట్ ఏం చేయబోతున్నది అనేది ఇప్పటివరకు మన ఎన్పీడీసీఎల్ సీఎండి గారు వరుణ్ రెడ్డి గారు మన నాయకులను పిలవడం జరిగింది. అక్కడ అన్ని అసోసియేషన్ యూనియన్లతో మీటింగ్ పెట్టిండ్రు. దాంట్లో బీసీఓసీ మన ఆఫీస్ బేరర్స్ కూడా మనకు రాజేందర్ గారు, సదానందం సారు, అదేవిధంగా కళాధర్ గారు వీళ్ళు అటెండ్ కావడం జరిగింది. ఆ మీటింగ్లో చెప్పిన సీఎండి గారు చెప్పింది ఏంటంటే మనకు ఈ ఇనిషియల్ క్యాడర్ కాకుండా అంటే ఏడీ అండ్ అబో లేదా లైన్ మెన్ అండ్ అబో ఇట్లా ఇనిషియల్ కాకుండా పై క్యాడర్ పోస్టులను పాత పద్ధతిలోనే కండిషన్ పెట్టి ఇస్తున్నాము. మీరు చెప్పినట్లుగా జిఏడి డిపార్ట్మెంటు రెండు మూడు డిపార్ట్మెంట్లో ఇంప్లిమెంట్ అయింది కరెక్టే, ఇంకా వేరే డిపార్ట్మెంట్లలో ఇంప్లిమెంట్ కాలే, అమలు చేయలేదు కాబట్టి మళ్ళీ మన కాంటెంప్ట్ కేసు కూడా పెండింగ్ ఉన్నది. మాకు ఇంకా కొంత క్లారిఫికేషన్ క్లారిటీ రావాల్సి ఉంది. వాళ్ళ కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ ఇవ్వాలంటే అడిక్వేసి ఉన్నప్పుడు లేనప్పుడు ఎట్లా ఇవ్వాలని కొంత క్లారిటీ కావాలి. మీరు సహకరించండి. మీరు అందరూ ఓకే అంటే కనుక నేను ముందుకెళ్తాను. ఆ పై పోస్టులన్నేమో కండిషన్లు పెట్టిస్తాను, కింద ఫీడర్ పోస్టులు ఎవరైతే రెండు వేల తొమ్మిది తర్వాత రిక్రూట్మెంట్ అవుతున్నటువంటి జేఎల్ఎం కానీ, ఏఎస్ కానీ, జేఓస్ కానీ, సబ్ ఇంజనీర్స్ కానీ వీటికి మాత్రము మెరిట్ బేస్ మీద ప్రమోషన్లు ఇచ్చేస్తామని మేనేజ్మెంట్ తరఫున మనకు ఒక ప్రపోజల్ చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు మన నాయకులు ఏం చెప్పిందంటే, మీ అభ్యంతరాలు మీ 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 ఉద్దేశం చెప్పండి అని అంటే మన వాళ్ళు చెప్పిన అంశం ఏంటంటే కండిషనల్ ప్రమోషన్లని పెట్టి ఇల్లీగల్ ప్రమోషన్లు ఇవ్వద్దు. ఆల్రెడీ సంవత్సరం క్రితం ఇచ్చినటువంటి కండిషనల్ ప్రమోషన్ మీదనే ఎలాంటి ఇప్పటివరకు మీరు నిర్ణయం తీసుకోలేదు. మరి కోర్టులో కంటెంప్ట్ కేసు అంటే కంటెంప్ట్ కేసుకు బాధ్యత ఎవరిది? మేనేజ్మెంట్ కావాలని టైం డిలే చేస్తున్నారు. మొన్నటిదాకా ఉమాదేవి అడ్వకేట్ నుండే మనకు ఎస్ఎల్ఏ, ఈ మధ్య ఆరు నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం, అసలు బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే విద్యాసాగర్ గారితోని కేసులను ఓడిపోతున్నాము, ఉద్యోగుల విభజనలో చాలా నష్టం జరిగింది, విద్యాసాగర్కి ఇక కేసులు ఇవ్వద్దని అప్పుడు నిర్ణయం తీసుకొని ఆయన కేసు ఇవ్వడం లేదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చిన తర్వాత వీళ్ళకు ఎవరో సలహా చెప్పిండ్రు ఏందో కానీ మళ్ళీ విద్యాసాగర్ మన కేసుకి ఎంగేజ్ చేసిండ్రు. సో విద్యాసాగర్ గారి పని ఏంటంటే ఈ మధ్య నేను చూసినటువంటి దాదాపుగా వారు చేసిన వంద కేసులలో తొంభై శాతం తొంభై శాతం కేసులు ఫెయిల్యూరే, ప్లస్ టైం డిలే. ఇట్లా చెప్పిన తర్వాత మనకు సీఎండి వీళ్ళు చెప్పి ఈ ఈ రకంగా మేము చేయబోతున్నాము, ఇది మాత్రం మెరిట్ కమ్ సీనియర్ ప్రకారంగా అది అట్లా చేస్తామని సీఎండి గారు చెప్పడం జరిగింది. మన వాళ్ళు చెప్పింది ఏంటంటే కండిషన్లు పెట్టి ఎంతో కాలంగా సార్ టైం బౌండ్ లేకుండా, కండిషన్ అంటే ఎంతకాలం పెడతారు, నెలనా రెండు నెలల, అసలు టైమే లేదు. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, దాని మీద నిర్ణయం తీసుకోలేదు, మేము కండిషనల్ ప్రమోషన్కి మేము ఒప్పుకునేది లేదు, దేనికైనా టైం బౌండ్ ఉండాలి సార్ అని మన వాళ్ళు చెప్పడం జరిగింది. నెక్స్ట్ మన తర్వాత ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ నుంచి మెరిట్ కమ్ సీనియర్కి అసలు మేము ఒప్పుకునే సమస్య లేదు, అది ఒప్పుకుంటే మేము కుదరదు, మీకు రెగ్యులేషన్ ఉన్నా జీవో ఉన్నా మాకు సంబంధం లేదు సార్, మీరు వచ్చి మాకు మా పొట్టన కొడతారా లేకపోతే మాకు అన్యాయం చేస్తారా అని చెప్పి వాళ్ళ వాదనలు విన్న తర్వాత సీఎండి గారు, ఎన్పిడిసిఎల్ సీఎండి గారు సరే ఇది ఇప్పుడు తేలేటట్లేదని సారు మధ్యలోనే వెళ్ళిపోయినట్టుగా తెలిసింది. మరి ఏమైందేమో ఈ మధ్య ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర మీటింగ్ జరిగింది. మీటింగ్లో ఏం నిర్ణయం తీసుకున్నారో మనకైతే అధికారికంగా చెప్పలేదు, కానీ ఫీల్డ్కి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, రకరకాలుగా వచ్చినాయి. ఇక మీరైతే పద్నాలుగు పద్నాలుగో తారీఖు సాయంత్రం వరకు అన్ని ప్యానెల్స్ని ఇనిషియల్ క్యాడర్లలో మెరిట్ ప్రకారం చేయమని కొంతమంది చెప్పారు. ఇంకా పై క్యాడర్లలో పాత పద్ధతులలో డిపిసీలను రెడీ చేసుకొని పెట్టి రెడీగా ఉండమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయని చెప్తా ఉన్నారు. మనకి ఎన్పిడిసిలో మాత్రము డివిజన్ స్థాయిలో కూడా రెండు వేల తొమ్మిది తర్వాత రిక్రూట్మెంట్ని మెరిట్ మీద చేయాలని చెప్పి వచ్చినట్టుగా చెప్పింది. మరి ఇంక ఎస్పీడీసీలో మాత్రం ఆ పరిస్థితి లేదు. ఎస్పీడీసీలో ఏం చెప్పినా కూడా ఎవరేం చెప్తలేరు. ఏదో డిపిసీలో అయితే రెడీగా పెట్టుకోమన్నారు సార్, ఏ విధంగా ఇవ్వాలో మళ్ళీ చెప్తామన్నారు, మాకు ఇంకేం చెప్పలేదు అనేది మనకు ఫీల్డ్ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. అంటే ఈ రకంగా యాభై వేల మంది ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశాలను ఈరోజు ఐఏఎస్ అధికారులు వచ్చినా కూడా మరి ఇలా డిప్యూటీ సీఎం గారికి మా రిక్వెస్ట్ ఈ వేదిక నుంచి, అదే ముఖ్యమంత్రి గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఓసీబీసీలు ఓట్లు వేయకుండానే మీరు అధికారంలోకి వచ్చిందా లేదా? రేపు స్థానిక సంస్థలలో ఎలక్షన్స్ ఉన్నాయి. మరి ఇంత క్లిష్టమైన సమస్యలను పరిష్కరించకుండా మీరు లోపల ఏ ఆర్డర్లు ఇస్తున్నారు, ఏ ఆదేశాలు ఇస్తున్నారు ఆగమేఘాల మీద? ఇప్పుడు అసలు మనకు ట్రాన్స్కో జెన్కో సీఎండి గారు లీవ్లో ఉన్నారు, రొనాల్డ్ రోస్ గారు. ఈ సమయంలో ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమున్నది? అసలు మీకు చిత్తశుద్ధి ఉందా లేదా? ఓసీబీసీలకు అన్యాయం జరిగింది, అది అందరికీ తెలుసు. ప్రమోషన్లు రివ్యూ చేయాలి, చేస్తారా లేదా? ఎవరికైనా రివర్షన్ ఇస్తే వాళ్ళకి ఎట్లా అడ్జస్ట్మెంట్ చేయాలని చూడాలి తప్ప ఈ సమస్యను అట్లనే పెట్టి కండిషన్ల పేరు మీద కనుక ప్రమోషన్లు ఇచ్చినట్లయితే ఇంకా సమస్యలు పెరుగుతాయి, కానీ సమస్య పరిష్కరించే అవకాశం లేదని ఈ సభా వేదికంగా మరొకసారి గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి కూడా నా యొక్క విజ్ఞప్తి, సీఎండీస్ కూడా ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రెండు అంశాల మీద మీరు చిత్తశుద్ధితోని పరిష్కరించాలంటే దీనికి రెండు మూడు రోజులనే చేయొచ్చు, పెద్ద అంశం కూడా కాదు, ఏమి కాదు. లేకపోతే ఏ అసోసియేషన్లో సంఘాలు మాకు ఏం కాదని చెప్తా ఉన్నారు. కొంతమంది అసోసియేషన్ యూనియన్లు అయితే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు, అసలు వాళ్ళ పరిస్థితి ఏందో అర్థమైతలేదు. జేఏసీ ఎందుకు పెట్టినాము? పిఆర్సీ కోసము, తర్వాత ఈపీఎఫ్ టు జీపీఎఫ్, తర్వాత ఆర్టిజన్లకు ప్రమోషన్లు, ఈ మూడు అంశాల మీదనే జేఏసీలు పెట్టినాం, రెండు జేఏసీలు. ఇక ఈ మధ్యకాలంలో ట్రాన్స్ఫర్ పాలసీ కూడా జేఏసీ అని పోతున్నారు మేనేజ్మెంట్ దగ్గరికి. జేఏసీ ఎజెండా మూడే పాయింట్లు, మూడు డిమాండ్ల మీద జేఏసీలు ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు పిఆర్సీ కూడా అయిపోయింది, ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అయిపోతుందో లేదో మరి వాళ్ళే చెప్పాలి. మరి ఇప్పుడు ఆర్టిజన్ సోదరులు వాళ్ళకి ఆల్రెడీ ఆరేళ్ళు అయిపోయింది, రెగ్యులరైజ్ అయిపోయి వాళ్ళకి అసలు వాళ్ళ అదే జీతంతో బతుకుతూ ఉన్నారు, వాళ్ళకి ప్రమోషన్ ఉన్నాయో లేదో అని చెప్పి వాళ్ళ ఆవేదనతో ఉన్నారు. ఈ అంశాలను వదిలేసి ట్రాన్స్ఫర్ పాలసీ మీద జేఏసీ కలుస్తున్నదండి సీఎండీలను. ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉన్నాం మనం. ఏ జేఏసీ అయినా కూడా కండిషనల్ పెట్టి అడగడం అనేది తప్పు. ఇవాళ సర్వీస్ అసోసియేషన్లు కానీ యూనియన్లు కానీ రూల్ ప్రకారం ప్రమోషన్లు కానీ అడగాలి. ఇప్పుడు ఫస్ట్ ఏమో కండిషన్లు అన్నారు, మనం దాన్ని అడ్డుకోగానే ఇప్పుడు ఏమంటున్నారు, సార్ ప్రమోషన్లు వేయండి, ట్రాన్స్ఫర్లు తర్వాత పెట్టండి. మరి ఇంకొక రెండు నెలల తర్వాత ట్రాన్స్ఫర్ పాలసీ పెడితే ఒప్పుకుంటారా ఎంప్లాయీస్? అసలు ఎంప్లాయీస్ ఆల్రెడీ ఆగస్ట్ అయిపోతుంది కదా, తర్వాత ఎవరు ఒప్పుకుంటారు? ఎంత ఇబ్బందులు ఉంటాయి, ఏం ఆలోచన లేదు. నలుగురు గొడవలోనూ రిప్రజెంటేషన్ వేయడం ఈ రకంగా మన యొక్క సంస్థలలో జరుగుతూ ఉన్నది. ఏదేమైనా మనం ఎవరికీ వ్యతిరేకం కాదు, మనకు న్యాయబద్ధంగా జరగవలసినటువంటి పరిష్కరించాల్సినటువంటి సమస్యలను పరిష్కరించకుండా ఇవాళ యాజమాన్యాలు వన్ సైడెడ్గా ముందుకెళ్ళడం అనేది మేము ఖండిస్తూ ఉన్నాము. ఇక్కడ కంటెంప్ట్ కేసులో కూడా ఇప్పుడు విద్యాసాగర్ గారిని పెట్టారు. విద్యాసాగర్ ఏం చేస్తూ ఉన్నారు? అసలు అక్కడ జడ్జి అసలు ఎట్లుండదంటే కోర్టులలో జడ్జి దగ్గర అంత అంత ఈజీగా లేదు. వాళ్ళు ఇచ్చే రెండు మూడు నిమిషాలలోనే చెప్పాల్సింది చెప్తున్నారు, వాయిదాలు తీసుకుంటున్నారు.
అంటే అడ్వకేట్ ఎవరైనా కానీ న్యాయం వైపు ఉంటే ఇటు ఉద్యోగులకు కానీ సంస్థలకు కానీ న్యాయం జరుగుతుంది. మరి ఈ రకంగా డ్రా కేసులు డ్రాగ్ చేసుకుంటూ పోవడం అనేది చాలా అన్యాయము. మరి ఈ సందర్భంగా మరొక్కసారి ఇతర యూనియన్ల అసోసియేషన్లో ఉన్నటువంటి బీసీఓసీ ఇంజనీర్స్ కానీ, కార్మికులు కానీ, అధికారులు కానీ అందరూ కూడా మా యొక్క రిక్వెస్ట్, తప్పకుండా రేపు సెప్టెంబర్ నాలుగో తారీఖు ఉదయం పదిన్నర గంటలకు విద్యుత్ సౌధలో పదివేల మందితోని ఒక ధర్నాని మనం ఏర్పాటు చేసాము. ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో, మన జేఏసీ ఆధ్వర్యంలో. మీరు అసోసియేషన్లకు, యూనియన్లకు అతీతంగా మన యొక్క ధర్నాకు అందరూ కూడా తరలి రావాలని ఈ సభా వేదికంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంకా దీంతో మన మన ఒక్క నిమిషము ఈ ఈ ఇంతటితో నేను ముగిస్తున్నాను. ఇంకా ఏమైనా మన ఒక్కరు అందరూ ఒక్కరు కాదు, ప్రతి వాళ్ళు అసోసియేషన్లు యూనియన్లతో సంబంధం లేదు. మళ్ళీ ఈ సమయం పోతే మళ్ళీ మనకు రాదు. ఎందుకంటే కండిషన్ల పేరు మీద ఇట్లా ప్రమోషన్లు ఇచ్చుకుంటా పోతే తర్వాత మనకే సమస్యలు ఉంటాయి. ఇవాళ ఐఏఎస్ అధికారులు ఉండొచ్చు, తర్వాత మారచ్చు, వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. ఇంకా మనం ప్రభుత్వానికి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ రెండు సమస్యలను పరిష్కరించినాకనే ముందుకెళ్ళాలని. అదేవిధంగా వెంటనే డైరెక్టర్స్ పోస్టును భర్తీ చేయాలి. ఇప్పుడు ఎందుకంటే డైరెక్టర్ లేకుంటేనే ఇప్పుడు డైరెక్టర్ నోటిఫికేషన్లు ఇచ్చారు, జెన్కో ట్రాన్స్కోలో డైరెక్టర్లు పూర్తి స్థాయిలో పనిచేయకలేకపోవచ్చు. మళ్ళీ డైరెక్టర్ హెచ్ఆర్ ఖాళీగానే ఉంది జెన్కోలో, it is డిస్కౌన్సిల్, అసలు డైరెక్టర్స్ లేరు. వెంటనే డైరెక్టర్ పోస్టులను కూడా భర్తీ చేయాలని ఈ సభా వేదికంగా ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను. Thank you.